నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఎన్నికల ప్రచారానికి 24 గంటల సమయం మాత్రమే ఉన్నందున ఈ 24 గంటలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ లోని పూర్తి స్థాయిలో నిమగ్నం కావాలని నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకులను కార్యకర్తలను కోరారు.
ఇంటికి పోయి ఓటు అడగాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అవుటర్ స్టేషన్లో ఉన్న వాళ్ళకి, ఊర్లో పట్టణంలో లేని వాళ్ళకి ఫోన్ చేసి విజ్ఞప్తి చేయండి. 13 మేన ఉదయం తెల్లవారుజామున లేచి మన ఓటర్లందరూ కూడా 7 గంటలకే పోలింగ్ బూత్లో క్యూలో నిలబడేటట్టుగా కృషి చేసి మన పోలింగ్ మొత్తం కూడా 10 గంటల లోపు అయిపోయేటట్టు మీరు కృషి చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి పోలింగ్ బూత్లో 80% ఓట్లు పడే విధంగా, పడే ఓట్లలో అత్యధిక మెజారిటీ మనకు వచ్చే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.